అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలను ఈ రైతులకే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ లిస్టులో ఉన్నవారికి మాత్రమే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఏ రైతులకు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వస్తుంది, ఏ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే రైతులు ఎంతో వాళ్ళకు రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం ఎంతో ముందుకైతే తీసుకెళ్తుంది అనమాట. రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఏ రైతులకు అంటే కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది.
నా లైఫ్.
మనకు ఇరవై వేల రూపాయలని ఒకేసారి కాకుండా విడతల వారీగా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి విడతల వారీగా ఈ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా చే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ముఖ్యంగా ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయని చూస్తే ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఎందుకు ఇంత ఆలస్యమైంది అంటే ఇరవై తారీఖునే ఇస్తామన్నారు, మరి ఆలస్యం ఎందుకని చూస్తే పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని జూన్ ఇరవైన విడుదల చేస్తామని చెప్పి కేంద్రం నుంచి మనకు ఎటువంటి సమాచారం లేదని చెప్పేసి సీఎం గారు అయితే చెప్పారనమాట. అందుకే తాము కూడా అదే రోజు అన్నదాత సుఖీభవ సాయాన్ని రిలీజ్ చేసే ప్రణాళికలో ఉన్నట్లు పేర్కొన్నారు. అంటే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుందన్నమాట. మరి పీఎం కిసాన్ కింద ఇరవై విడత మనకు ఇంకా డేట్ అనేది ఫిక్స్ కాలేదు. మరి ఇరవై ఎనిమిది నుంచి కూడా ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. మనం గత వీడియోలో కూడా చూసాము. మరి ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పి కేంద్రం, రాష్ట్రం సూచించాయి. మీరు పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో ఓటీపీ ద్వారా సింపుల్గా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయొచ్చు, లేదా పిఎం కిసాన్ యాప్ ద్వారా ఫేస్ రికగ్నిషన్తో కూడా పూర్తి చేయొచ్చు. కాకపోతే అన్నదాత సుఖీభవ రైతులు ఈకేవైసీకి ఆటోమేటిక్గా అప్డేట్ చేసినట్లు ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక ప్రభుత్వం వద్ద వివరాలు లేనటువంటి ఒక లక్ష నలభై ఐదు వేల మంది రైతులు మాత్రమే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్రలు వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి సూచించింది. ఇప్పటికే దాదాపు అందరు రైతులు కూడా ఈ ఈ పనిని ప్రార మనకు పూర్తి చేసేయడం జరిగింది. మరి ఇట్లా చేసిన వారందరికీ కూడా మనకు ఎప్పటికప్పుడు ఆ రైతులకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ అట్లా కనుక చేసుకోకపోతే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఇది అన్నీ కూడా అప్డేట్ అయ్యాయా లేదా, ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా, ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులంతా కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధినైతే పొందొచ్చు అనమాట. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. ఒకసారి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇంకా ఎవరైనా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఈ అన్నదాత సుఖీభవ సైట్ అయితే పనిచేయట్లేదు. మరి మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి ఒకవేళ అక్కడ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదు. ఒకవేళ ఏ కారణం చేత డబ్బులు లేదు, పేర్లు లేవు అని చెప్పి తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇది కనుక అప్డేట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఈ ముందుగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉంటుంది. లిస్టులో కూడా ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి.
అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారు. అంటే పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.